నమస్తే, welcome to aadhan marokonam. నేను కిషోర్ కుమార్. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అనేటటువంటి సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? వినకపోతే ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తన చేతుల మీదుగా రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి కొన్ని అంశాలు చూస్తే ఇదే సామెత మీకు గుర్తురాక మానదు. ఏంటి ఇంత కరుకైనటువంటి స్టేట్మెంట్ నేను ఎందుకు ఇచ్చాను అనుకుంటున్నారా? ఒక ఐదారు పథకాల విషయంలో ఏ రకంగా మాటల గారడీ చేశారు, మభ్యపెట్టే ప్రయత్నం చేశారు, అసలు అద్భుతమైనటువంటి రచనా పాఠవంతో ఏ రకంగా తికమక పెట్టి కన్ఫ్యూజన్లో పడేశారు, లబ్ధి పొందే ప్రయత్నం చేశారనేది ఒక్కసారి మీరు ఆ మేనిఫెస్టో చదివితే ఈ మాట మీ నోటి నుంచి మీరే అంటారు. ఎంత మోసమా, ఈ రకంగా మభ్యపెట్టడమా, పల్లెటూరు జనాల్లే, సామాన్యుల్లే, పాపం చదువుకోని వాళ్ళే ఈ రకంగా కూడా మాటల గారడీతో, అంకెల గారడీతో మోసగించవచ్చా అనేటటువంటి ఫీలింగ్ మీకు కలక్కమానదు. సో అంతగా మోసపుచ్చేటువంటి అంశాలు ఏమున్నాయి, ఎక్కడ అంకెల గారడీ ఉంది, ఎక్కడ తకరారు ఉంది అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి చూసిన తర్వాత మీకు కూడా అదే ఫీలింగ్ కలిగితే నా వాదనను సమర్థిస్తూ కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మొదటి పేజీ తీసేస్తే సరే, అందుట్లో ఇచ్చినటువంటి పథకాలు మేము తొంభై శాతం అమలు చే అమలు చేసాం హామీలు అని చెప్పేసి చెప్పుకున్న విధానం, జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఇవన్నీ కాసేపు తీసి పక్కన పెట్టినట్లయితే అసలు హామీల్లోకి వద్దాం. అసలు హామీల్లోకి వచ్చినట్లయితే మెయిన్గా మొదటగా మనకు కనిపించేది ఏంటంటే హామీ నంబర్ వన్, వైఎస్ఆర్ చేయూత, తమ కాళ్లపై తాము నిలబడేలా అని రాసుంటుంది. దాని పక్కనే బ్రాకెట్లో ఇకపై ఒక లక్ష యాభై వేల వరకు. ఇది చూడగానే ఏమనిపిస్తోంది, ఈ ఐదేళ్ల కాలంలో ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు మనకు లబ్ధి చేకూర్చేటటువంటి విధంగా దీన్ని తీర్చిదిద్దారేమో అని చెప్పేసి సగటు పౌరుడికి ఎవరికైనా సరే దానికి చూస్తే కలిగేటటువంటి మొదటి ఫీలింగ్ కదా. కానీ లోపలికి వెళితే అసలు డొల్లతనం బయటపడుతుంది. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మహిళలకు వాళ్ళకి చేయూత అందించేందుకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయల చొప్పున, ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగు విడతల్లో మేము డెబ్భై ఐదు వేల రూపాయలు ఇచ్చాం. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అదే నాలుగు విడతల్లో డెబ్భై ఐదు వేల రూపాయలు ఇస్తాం అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. అదేంటి పైన లక్షన్నర ఉంది, ఇక్కడ డెబ్భై ఐదు వేలే అని చెప్పేసి అంటున్నారేంటి అనుకోవచ్చు. ఈ ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు కలుపుకుంటే లక్షన్నర అవుద్దట.
అది అసలు మ్యాజిక్. ఇకపై లక్షా యాభై వేల వరకు, ఆ వరకు అనేది చూడగానే అబ్బో లక్షా యాభై వేల రూపాయల వరకు ఇస్తారేమో ఒకేసారి లేదా ఈ ఐదు సంవత్సరాల్లో అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అంటే మనకిచ్చేటటువంటి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల బదులుగా ఇకపై ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒకేసారి మనకు ప్రతి సంవత్సరం చేతికి అందుతాయని చెప్పేసి చాలామంది భ్రమపడే అవకాశం ఉంటుంది. లేదు లేదు, తమ గడిచిన పరిపాలనా కాలం, రేపు తాము గెలిస్తే వచ్చే పరిపాలనా కాలం రెండింటినీ కూడి అలా లక్షన్నర వరకు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇకపై లక్షన్నర వరకు అంటే ఆ యొక్క పథకం యొక్క పరిమితిని, అందుట్లో ఇచ్చేటటువంటి డబ్బు పరిమితిని పెంచుతారేమో పెంచారేమో అనుకుంటాం. అబ్బే లేదంట, గతంలో ఇచ్చింది వచ్చేది రెండు కలుపుకుంటే అంత అవుద్దట. ఇది తెలివిగా మభ్యపెట్టడం కాదా, మోసం చేయటం కాదా? ఎస్, అలాంటిదే మరొక మోసం కూడా మనం కింద చూడొచ్చు. సేమ్ వైఎస్ఆర్ కాపు నేస్తం, కాపు అక్క చెల్లెమ్మలకు భరోసా అని రాశారు. దాని పక్కనే బ్రాకెట్లో ఇకపై ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు, ఇక్కడ కూడా సేమ్ స్ట్రాటజీ అనమాట. ఒకేసారి ఇప్పటివరకు పదిహేను వేలు ఇస్తున్నారు, ఇకపై ముప్పై వేలు ఇస్తారేమో. సో మనకి ఐదు సంవత్సరాల కాలంలో ఒకేసారి ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు చొప్పున మనం డ్రా చేసుకుంటే లక్ష ఇరవై వేల రూపాయల వరకు వస్తుందామని చెప్పేసి భ్రమపడతారు. లేదు కాపు సోదరులారా, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఈ పథకంలో పెరగట్లేదు. ఇంతకు ముందు చెప్పిన పథకంలో కూడా ఒక్క రూపాయి పెరగట్లేదు. సేమ్ అదే డబ్బు, అదే పదిహేను వేల రూపాయల చొప్పున మళ్ళీ నెక్స్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో అయితే తెలివిగా దాన్ని ప్లస్ రేపు భవిష్యత్తులో ఇచ్చేదాన్ని మొత్తాన్ని కూడి లక్ష ఇరవై వేల వరకు అని చెప్పేసి పెట్టే ప్రయత్నం. మోసపుచ్చడం కాదా, మభ్యపెట్టడం కాదా? ఇక అదే వరుసలో మనం కిందకు వస్తే ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, అగ్రవర్ణ పేద అక్క చెల్లెమ్మలకు చేదోడు అని రాశారు. మళ్ళీ పక్కనే బ్రాకెట్లో ఇకపై లక్ష ఐదు వేల రూపాయల వరకు. ఇదెంత ఇస్తున్నారు? ఐదేళ్లలో నాలుగు విడతల్లో పదిహేను వేల రూపాయల చొప్పున అరవై వేలు ఇచ్చాం. వచ్చే ఐదేళ్లలో కూడా సేమ్ పదిహేను వేల రూపాయల చొప్పున అరవై వేలు ఇస్తాం అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం. సో అంటే మొత్తంగా ఏడు విడతల్లో కలిపి, ఇక్కడ ఎనిమిది విడతలు కూడా కాదు, ఇంకా ఒక విడత తగ్గిపోయిందన్నమాట. సో ఆ లెక్కను చూసుకున్నా సరే ఒక నష్టం ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది. ఏమంటే వీళ్ళు కూడా అదే అనుకుంటారు, ముప్పై వేలు వచ్చేస్తాయేమో ఒకేసారి, పోయినసారి పదిహేను వేలు వచ్చాయి కదా, ఈసారి అమౌంట్ పెంచు పెంచుతారేమో అని చెప్పేసి భావిస్తారు. లేదు లేదు, పాతది రేపు భవిష్యత్తులో ఇవ్వబోయేది అది కూడా ఒక విడత తగ్గించి మరీ అరవై వేల రూపాయలు ఇస్తారట. ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చిన డబ్బులో ఒక్క రూపాయి కూడా పెరిగేటువంటి ఆస్కారం అవకాశం లేదు. కానీ భవిష్యత్తులో ఇచ్చేదాన్ని కూడా ముందే కలిపేసుకొని వరకు అని చేర్చేసి మభ్యపెట్టే ప్రయత్నం.
మత్స్యకార భరోసా సేమ్ అదే కేటగిరీలోకి వస్తుంది. మత్స్యకార భరోసా ఇకపై లక్ష వరకు, లక్ష వరకు అనగానే వెంటనే టక్కున ఐదేళ్లలో మనకి గతంలో యాభై వేలు వచ్చిందనుకుంటే ఇప్పుడు లక్ష వరకు అన్నారు కాబట్టి కనీసం ప్రతి విడత ఇరవై వేలు రావాలి. ప్రతి సంవత్సరం ఇరవై వేలు వస్తుందేమో, ఈ ఇరవై వేలు ఇస్తేనే కదా లక్ష పూర్తయ్యేదని చెప్పేసి పాపం పిచ్చి సోదరులు మభ్యపడేటటువంటి అవకాశం ఆస్కారం ఉంటుంది. ఏమీ లేదు, సేమ్ అదే పదివేల రూపాయలు, రూపాయి కూడా పెరగట్లేదు. కానీ పైన హెడ్డింగుల్లో అంకెల గారడీతోటి మోసపుచ్చేటటువంటి ప్రయత్నం సక్సెస్ఫుల్గా సాగుతోంది. అదే పదివేలు మళ్ళీ నెక్స్ట్ ఇచ్చే ఆస్కారం ఉంటుంది. క్లియర్గా అందుట్లో మేనిఫెస్టోలో కూడా చెప్పారు. అలాగే ఆటో ట్యాక్సీలకు ఇచ్చేటటువంటి ఆటోలకు ఇచ్చేటటువంటి పదివేల రూపాయలు కూడా ఇక్కడ కూడా ఇకపై లక్ష వరకు అనగానే మనకి పదివేల బదులుగా ప్రతి సంవత్సరం ఇరవై వేలు వస్తుందేమో, ఖాతాలో డబ్బులు పడతాయనుకుంటారు. ఏముండదు. ఇప్పటికే ఆటో వాలాలు, ట్యాక్సీ వాలాలు ఈ రోడ్లకి ఈ గుంతలకి మాకిచ్చే పదివేలు కాదు కదా, మాకు ఇంకా ఎక్స్ట్రా ఖర్చు అవుతోంది, పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేలు కూడా ఖర్చు అయిపోతుంది రిపేర్లకి అని చెప్పేసి బాధపడుతున్నారు. దానికి తోడుగా డీజిల్ రేట్లు అమాంతం పెరిగిపోవటం, దాని ద్వారా వీళ్ళు ఇచ్చేటువంటి డబ్బుల ద్వారా ఏమాత్రం ప్రయోజనం లేదన్నటువంటి ఫీలింగ్లో ఉన్న నేపథ్యంలో వాళ్ళకి రూపాయి కూడా పెంచకుండా వాళ్ళ అసంతృప్తిని అలాగే ఉంచారు. కానీ మేనిఫెస్టోలో మాత్రం కొంత అంకెల గారడీ చేసి ఆకట్టుకునే ప్రయత్నం. అదేవిధంగా చేనేత కార్మికులకి వాళ్ళకు కూడా ఇకపై నేతన్న నేస్తం రెండు పాయింట్ నాలుగు అంటే రెండు లక్షల నలభై వేల రూపాయల వరకు అని రాశారు. ప్రతి సంవత్సరం వచ్చే ఇరవై నాలుగు వేలు కాదేమో, ఇక మీదట నలభై ఎనిమిది వేలు వస్తుందేమో, అప్పుడే కదా ఆ టార్గెట్ ఫినిష్ అయ్యేదని చెప్పేసి చాలామంది పాపం నేతన్నలు అనుకోవచ్చు. ఏమీ లేదు, సేమ్ అదే ఇరవై నాలుగు వేలు అంకెల గారడి. క్లియర్గా చెప్పారు ఇక్కడ, చాలా క్లియర్గా లోపలికి వెళ్ళి చదివితే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. హెడ్డింగులు చూస్తే మోసపోవటం ఖాయం. ఇక లాస్ట్గా ఇదే విడతలో మనం చెప్పుకోవాల్సింది జగనన్న చేదోడు ఇకపై లక్ష వరకు. సేమ్ షాపులు ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులు, టైలర్లు, రజకులు ఏటా పదివేల చొప్పున ఐదేళ్లలో ఒక్కొక్కరికి యాభై వేల సాయం చేశాం. అదే సాయం కంటిన్యూ చేస్తాం. సో యాభై వేల వరకు ఇచ్చాం అని చెప్తున్నారు కదా, వచ్చే సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం పదివేల రూపాయల చొప్పున యాభై వేలు ఇస్తాం అని చెప్పుకుంటే ఒక అందం చందం అర్థం పర్థం. కానీ అలా చేయకుండా గత ఐదేళ్లు వచ్చే ఐదేళ్లతో కూడా కలిపి ఇకపై లక్ష వరకు అని చెప్పేసి మభ్యపెట్టే ప్రయత్నం. తేరా చూస్తే వాళ్ళకు కూడా అంతే, ఆ పదివేల రూపాయలే గిట్టుబాటు. ఇరవై వేలు వస్తుందేమో, లక్ష టార్గెట్ ఫినిష్ అవ్వాలంటే ప్రతి విడత ఇరవై వేలు ఇస్తారేమో అని చెప్పేసి చాలామంది ఆశ పెట్టుకుంటారేమో. సోదరులారా, మోసపోయినట్టే మీరు. జగనన్న చేదోడు అనేది రూపాయి కూడా పెరగలేదు. కాకపోతే ఇక్కడ అంకెల గారడీ చేసి నిక్కచ్చిగా ఇంతిస్తాం అని చెప్పాల్సిన చోటల్లా ఐదు సంవత్సరాల క్రితం ఇంత ఇచ్చాం, వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఇంత ఇస్తాం, కాబట్టి రెండు కలిపేసి ఇంత అని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం.
నువ్వు ఇచ్చేది యాభై వేలే ఐదు విడతల్లో, కానీ లాస్ట్ ఐదు విడతలు వచ్చే ఐదు విడతలు రెండింటిని కూడా కలిపి లక్ష వరకు అని చెప్పేసి చెప్పడం ద్వారా మభ్యపెట్టి తెలివిగా మోసగించేటటువంటి ప్రయత్నం మేనిఫెస్టో సాక్షిగా పక్కాగా చెయ్యటం జరిగింది. వీటన్నింటినీ నమ్మి అమ్మో ఇంతింత డబ్బు వస్తుందేమో వచ్చే ఐదేళ్ళు అని చెప్పేసి అనుకుంటే మీరు మోసపోయినట్టే, ఖచ్చితంగా మోసపోయినట్టే. సో నేను చెప్పినటువంటి ఆరేడు పథకాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మహిళలకు ఇచ్చేటటువంటి వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ కాపు నేస్తం కానివ్వండి, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కానివ్వండి, అదేవిధంగా మత్స్యకారులకు ఇచ్చేటువంటి మత్స్యకార భరోసా కానివ్వండి, ఆటో ట్యాక్సీ వాళ్ళకి ఇచ్చేటటువంటి పదివేల రూపాయల ఆర్థిక సాయం కానివ్వండి, చేనేత కార్మికులకు ఇచ్చే నేతన్న నేస్తం కానివ్వండి, జగనన్న చేదోడు నాయి బ్రాహ్మణులకు టైలర్లకు రజకులకు ఇచ్చేటటువంటి ఈ యొక్క జగనన్న చేదోడు వంటి పథకంలో కానివ్వండి, ఈ యొక్క అంకెల గారడీని మీరు అర్థం చేసుకున్నారా? మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇది మొత్తం చూసిన తర్వాత? దీని పట్ల మీ స్పందన ఏంటనేది కూడా నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.